Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం మేషాది ద్వాదశ రాశుల వారికి దశ దిశ ఎలా ఉండబోతోంది, నవగ్రహాలు వారి యొక్క దశ దిశ ఎలా ఉండబోతోంది, ప్రథమార్థంలో ఎలా ఉంటుంది, ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే మాస ఫలితాలన్నీ ప్రథమార్థంలో ఒక రకంగా ఉంటాయి, ద్వితీయార్థంలో ఒక రకంగా ఉంటాయి. ఎందుకు అంటే గ్రహాలు చలనాలు చేస్తుంటాయి కాబట్టి మనకి కొంచెం తేడాలు వస్తుంటాయి. అయితే ఈ ఫలితాలు, ఈ మాస ఫలితాలు కానీ రాశి ఫలితాలు కానీ మనకి గోచార రీత్యా సంబంధించినవే తప్ప వ్యక్తిగత పరిశీలన కాదు అని చిన్న సూచన. మీ మీ వ్యక్తిగత పరి ఫలితాలు కావాలి అంటే కనుక మీ డీటెయిల్స్తో మీ సంబంధిత పండితులను కలిసి వివరంగా తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్తే. తదుపరి simha rashi. simha rashi మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము. అక్టోబరు మూడో తారీఖు నుంచి నవంబరు పదకొండో తారీఖు వరకు రెండో ఇంట రవి బుధులు, మూడో ఇంట కుజుడు. వీటి వలన వ్యాపార మూలకంగా ధన నష్టము, సర్వత్రా సౌఖ్యము, మంచి ఆరోగ్యము, గొప్ప విద్వాంసులతో పరిచయము, సంతోషము, సంతాన మూలకంగా సుఖము, శాంతి, ఉత్సాహము, ధనప్రాప్తి, బంధుమిత్రులతో సుఖ సంతోషాలు, విందు వినోదాలలో పాల్గొంటారు. సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. రాహు, శని, కేతు, గురు వీరు ఏ ఏ ఫలితాలను ఇస్తారో ఇప్పుడు చూద్దాము. ముందుగా గురు ఫలితం వలన కులాచారమందు శ్రద్ధ వహిస్తుంది. కులాచారం అంటే ఎవరి కులాలలో ఉండే ఆచారాలను పాటించాలి అనే సద్బుద్ధి కలుగుతుందన్నమాట. భోజన సౌఖ్యము, స్త్రీ మూలకంగా అప్రదిష్ట కలిగే అవకాశం ఉంది, తగు జాగ్రత్త. ధనధాన్యములు నష్టము అయ్యే సూచన కనబడుతోంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించవలను.
ఆ వృధాగా తిరగడము, బంధుమిత్రులను దూషించడము జరుగుతుంది. శని యొక్క ఫలితం వల్ల విదేశీయానము, దూర ప్రదేశాలకు ప్రయాణము, అనారోగ్యము, కుటుంబం నందు కొన్ని చిన్నపాటి చిక్కులు, ధన నష్టము, మనోవిచారములు పెరుగుతాయి. భయమునకు హేతువైన సంఘటనలు కొన్ని జరిగే సూచన కనబడుతోంది. తద్వారా చెడు ఫలితాలను సొంతం చేసుకునేటట్టుగా పొడచూపుతోంది. కాబట్టి తగు జాగ్రత్తలు చెప్పడం జరిగింది. రాహు యొక్క ఫలితం వలన క్రూర జంతువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ పల్లెటూర్లలో అయితే పాములు ఇట్లాంటి వాటితో, మన ఈ పట్టణాల దాంట్లో తేలు కానీ ఆ జెర్రి కానీ ఇట్లాంటి కొంచెం ఆ విష జంతువులు, క్రూర జంతువులు వల్ల కొంచెం ప్రమాదం సూచన కనబడుతోంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాల్సిందిగా చెప్పడం జరిగింది. ప్రభుత్వంతో ఇబ్బందులు, తరచూ ప్రయాణాలు చేయడం వల్ల అలసట, అనుకున్న పనులు కాకపోవడం వల్ల మనోవిచారము, కేతు ఫలితములు వివిధ రూపములో మీకు ధనము లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రజలలో పలుకుబడి కలుగుతుంది. సర్వత్రా మీకు అనుకూలత కేతు ఇవ్వబోతున్నాడు. తదుపరి అక్టోబర్ నెలలో రవి కన్యలో సంచరించడం వల్ల ధనక్షయము, సుఖహీనత, అంటే సుఖం కొంచెం కొరబడుతుంది. సుఖం అంటే ఏంటి? మనశ్శాంతి లేకపోవడమే కదా. కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలి. పరులచే వంచన పొందుతారు. మీరు నమ్మిన వారే మిమ్మల్ని వంచన చేసేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తగా ఉండాలి. బుధుడు శుక్రుడు తులలో సంచరించడం వలన శత్రు మూలకంగా ధనము, భయము, అంటే ధనహీనము, భయము కలిగేటట్టుగా కనబడుతోంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కనుక చేసినట్టయితే మంచి విజయాన్ని సాధిస్తారు. ఈ నెలలో విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అందరికీ అత్యంత అనుకూలమైన కాలంగా చెప్పడం జరిగింది. కుటుంబ పరంగా, సంతాన పరంగా మీకు అన్ని రకాలుగా సుఖంగా ఉంటుంది. బంధుమిత్రులను, పాత స్నేహితులను కలిసే సూచన కనబడుతోంది. శత్రువులు మిత్రులుగా మారే అవకాశం కనబడుతోంది. నాలుగు వైపుల నుంచి ధనం చేతికొ అనుకోని ధనం, అధిక ధనప్రాప్తి, మీరు ఎక్స్పెక్ట్ చేయని ధనము నాలుగు రకాలుగా మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. మతపరమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. మాటలు మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడితే కొన్ని ప్రమాదాలు తప్పుతాయి. కాబట్టి మాట విషయంలో తగు జాగ్రత్త తీసుకోవాల్సింది. కోర్టు విషయాల్లో కనుక ఏదైనా మీరు అప్లై చేసుకోవాలంటే, కోర్టు వ్యవహారాల్లో కొత్తగా మీరు కో వ్యవహారాల్లోకి ఎంటర్ అవ్వాలంటే ప్రథమార్థంలో వదిలేసి ద్వితీయార్థంలో ఎలా చేయాలి అనే ఆలోచన చేసి అప్పుడు కనుక చేసినట్లయితే మీ వైపు తీర్పు వచ్చేటట్టుగా కనపడుతోంది. ఏదైనా గొడవల్లో కనుక తలదూర్చకుండా ఉంటే ఈ మాసమంతా మీకు చాలా హాయిగా ఉంటుంది. కాబట్టి గొడవలు జరుగుతుంటే ముందుకు వెళ్లకుండా కొంచెం తప్పించుకు తిరుగు ధోరణి అవలంబించవలసిందిగా చెప్పడం జరిగింది. అయితే ద్వితీయార్థంలో మీరు ఏ ప్రయత్నాలు చేసుకోవాలన్నా, అంటే శుభకార్యాలు కానీ ఏదైనా మార్పు చేర్పులు కానీ చేసుకోవాలనుకుంటే ప్రథమార్థంలో మీరు ప్లాన్ చేసుకుని దాని అమలు ద్వితీయార్థంలో కనుక చేసినట్టయితే చక్కని ఫలితాలు పొందుతారు. ఆ ఊరికే ఊరుకోవడం ఎందుకు కూర్చోవడము అనేటట్టుగా ధోరణి పెట్టుకోకుండా తగినంత కష్టాన్ని తగినంత వ్యాపకాన్ని పెట్టుకుంటే అన్ని విధాలా మంచిదిగా చెప్పడం జరిగింది. మీరు ఏ ప్రయత్నాలు చేసినా, అంటే సంతానం కోసం మీరు ఏ ప్రయత్నాలు చేసినా ఈ మాసమంతా మీకు అనుకూలమైన మాసము. సంతానం కావాలనుకునేవారు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవార నియమాలు పాటిస్తూ ఏకభుక్తం చేస్తూ స్వామివారికి అభిషేకాలు చేసుకుంటూ ఎర్రని పుష్పాలతో పూజిస్తూ స్వామివారికి ఇష్టమైన చలిమిడిని నైవేద్యంగా పెట్టి స్వామివారి దేవాలయాలను కనుక సందర్శించినట్లయితే చాలా ఫలితాలను పొందవచ్చు, త్వరగా ఫలితాన్ని పొందుతారు. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః లేదా ఓం స్కందాయ నమః, చాలా చిన్ని మంత్రం కాబట్టి దీన్ని ఆ పెడచెవిని పెట్టకుండా ఈ మంత్రం సంతానం కావాల్సిన వారు తప్పకుండా నూట ఎనిమిది సార్లు కనుక చదువుకున్నట్టయితే ఇది నోటికి వచ్చేసే మంత్రమే. ఓం స్కందాయ నమః లేదా ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః, ఈ మంత్రాన్ని కనుక మీరు మనసులో పెట్టుకుని నిత్యం జపించుకుని సంకల్పం చెప్పి కనుక చేసుకున్నట్టయితే మీరు సంతానాన్ని పొందే అవకాశం కనబడుతోంది. కాలసర్ప దోషాలు ఉన్నవారు లేదా పితృదోషాలు ఉన్నవారు కూడా ఈ మంత్రాన్ని చక్కగా చేసుకోవచ్చు. కాలసర్ప దోషం అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిష్టాన దేవం కా దేవత కాబట్టి మీరు స్వామివారిని అర్చించవచ్చు. వివాహం లేట్ అవుతున్నా లేదా వివాహం కావాలనుకున్న వారు కూడా ఇదే మంత్రాన్ని మీరు మంగళవార నియమాలు పాటిస్తూ చేసుకున్నట్టయితే త్వరలో మీకు వివాహ యోగ్యం కలుగుతుంది. ఈ మాసంలో ఎప్పుడైనా సరే మీరు చేసుకోవచ్చు. మీకు అత్యంత అనుకూలమైన మాసము. ప్రత్యేకించి సూచన ఏంటంటే, వివాహం కోసం ప్రయత్నం చేసేవారు ఆ ప్రయత్నం చేసేటప్పుడు మీకు మీ నక్షత్రానికి ఏదైతే శుభయోగంగా కనబడుతుందో, జన్మరాశికి ఆ రోజు ఉన్న జన్మ నక్షత్రానికి ఆ రోజు ఉన్న నక్షత్రానికి తారాబలం చంద్రబలం చూసుకుని కనుక మీరు చేసినట్టయితే చక్కని అవకాశాలు మీకు కలుగుతాయి. ఇప్పుడు ఏ ఏ రంగాలలో ఎవరెవరికి ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా వ్యవసాయదారులకు మొదటి పంట చేతికి అంది వచ్చి వారు ఆశించిన దానికన్నా మంచి ఆదాయం వస్తుంది, మంచి లాభాలు కూడా వస్తాయి. అనుకున్న దానికన్నా వీరు అంచనా తారుమారయ్యి విశేషమైన ధనాదాయం కలుగుతుంది. మీరు పాత అప్పులు తీరిపోయి కొత్త అప్పులకు మాత్రం ప్రయత్నం ప్రథమార్థంలో చేయకండి, ద్వితీయార్థంలో చేయండి. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు మీకు సత్వరమే అందుతాయి. వాణిజ్య పంటలు కనుక వేసిన వాళ్ళకి అధిక లాభాలు చేకూర్చి పెడుతుంది. కౌలుదారులకు కొంచెంత కష్టకాలంగా చెప్పబడింది.
ఆ వారు అనుకున్న దానికన్నా తక్కువ ఆదాయం పొందేటట్టుగా ప్రథమార్థంలో గోచరిస్తోంది. ఇది ద్వితీయార్థంలో మరింత ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. పౌల్ట్రీ రంగాల వారికి కూడా మంచిగానే ఉంది. వారు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనాన్ని పొందే అవకాశం కనబడుతోంది. లాభాల పంటను పండిస్తారు. తదుపరి ఉద్యోగస్తులు కనుక చూసుకున్నట్టయితే అధికారులతో ఇబ్బందులు, ఎంత ఒదిగి ఉన్నా కానీ వీరి మాటకు పెడార్థాలు తీసి వీరిని ఒకంత ఇబ్బందిని గురి చేసేటట్టుగా కనపడుతోంది. ఎటూ తప్పించుకోలేని స్థితిగా గోచరిస్తోంది. ఆ ప్రథమార్థంలో ఈ అవకాశం కనుక ఉంటే ఈ ఒత్తిడి ద్వితీయార్థంలో మీకు తొలగిపోతుంది. అత్యంత జాగ్రత్తతో ఈ సమయంలో మీరు అత్యంత జాగ్రత్తతో ఒడుపుగా నేర్పుగా నడవాలి. సహోదరులతో మాట పట్టింపులు ఉంటాయి, జాగ్రత్తగా మెలగాలి. కంపెనీలు మారే అవకాశం కూడా కనపడుతోంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఏ కంపెనీ మంచిది, దీనికన్నా బెటర్ ఏది అనేది మీరు ప్రథమార్థంలో సర్వే చేసుకుని ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నించినట్టయితే తప్పకుండా సక్సెస్ సాధించి మీరు ఏ ప్యాకేజ్ అయితే కోరుకుంటున్నారో, ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారో మీకు ఆయా రంగంలో ఆ ప్యాకేజీతోనే మీకు ఉద్యోగం వచ్చేటట్టుగా సూచన కనబడుతోంది. తదుపరి కొత్తగా ఉద్యోగంలోకి చేరాలనుకున్న వాళ్ళు ప్రభుత్వ రంగం కానీ ప్రైవేట్ రంగంలో కానీ మీకు ఏది అనుభవం ఉందో ఆ రంగంలో కాకుండా వేరే రంగంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే అక్కడ మీరు సక్సెస్ సాధించేటట్టుగా కనబడుతోంది. పాత బకాయిలు, ఎరియర్స్ ఏమైనా ఉంటే కనుక అవి మీ చేతికి అందుతాయి. గతంలో చేసిన రుణాలు ఏమైనా ఉంటే కనుక ఈ మాసంలో ప్రథమార్థంలోనే మీకు రుణ విముక్తి కలుగుతుంది. తదుపరి మీకు అన్ని వైపుల నుంచి ఏరియర్స్ అంటే ధనప్రాప్తి కలిగేటట్టుగా కనపడుతోంది. భూ, గృహ, వస్తు, వాహనము, బంగారము ఈ మాసంలో మీరు ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థంలో కానీ కొనుగోలు చేసేటట్టుగా కనపడుతోంది. ఒకవేళ చేసేటట్టుగా ఉంటే కనుక ఆ ఆలోచన ఉంటే ఏదైతే మీరు కొనుగోలు చేద్దామనుకుంటున్నారో మీ నక్షత్రానికి సరిపడ నక్షత్రం, మంచి నక్షత్రం చూసుకొని పండితులకు చూపించి లేదా మీరే చూసుకుని కనుక ఆ ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తదుపరి రాజకీయ రంగం వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తోంది. ప్రజలలో అధిష్టానం దగ్గర నుంచి, ప్రజల నుంచి అధిష్టానం దగ్గర నుంచి కూడా మంచి ఆదరణ కనపడుతోంది. మీరు ఏ పదవిలో ఉంటారో దానికి మించిన పదవికి వెళ్లే అవకాశం గోచరిస్తోంది.
కొత్తగా రాజకీయ రంగంలోకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ప్రథమార్థంలో ప్రయత్నం చేసి దాన్ని ద్వితీయార్థంలో కనుక మీరు అమలుపరిచినట్టయితే మీరు కోరుకున్న పదవి మంచి ఓట్లతో గెలిచే అవకాశం కనబడుతోంది. కానీ దాన్ని మీరు మాట మంచితనంతో, మీ చాకచక్యంతో ప్రజల పరిష్ సమస్యలను పరిష్కరించితే కనుక మీరు ఆ స్థానంలో చిరస్థాయిగా నిలిచిపోయే అవకాశం కనబడుతోంది. ఆ విద్యార్థులకు చూసుకున్నట్టయితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మంచి ర్యాంకులు కోరు వస్తాయి, కోరుకున్న సీటు మీ వశమవుతుంది. విదేశంలో చదవాలి అని అనుకున్న వారికి ప్రథమార్థంలో అప్లికేషన్ పెట్టుకుని ద్వితీయార్థంలో కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. ఈ కోర్సు కాకుండా వేరే ఏదైనా కోర్సులో చేరాలి అని అనుకున్న వారు బుధవారం నాడు కనుక ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. తర్వాత గణేష ప్రార్థన, సరస్వతి ప్రార్థన తప్పక చేయవలసిందిగా సూచన. గణేష మంత్రం, సరస్వతి మంత్రం చేయాలి. గణేష అష్టకం కానీ సరస్వతీదేవి అష్టోత్తర శతమా నామావళి కానీ చేసుకున్నట్టయితే సత్వరమే మీకు ఫలితాన్ని కనిపిస్తుంది. గణేష మంత్రం ఓం ఐం గం గణపతియే నమః, ఓం ఐం గం గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని నిదానంగా నూట ఎనిమిది సార్లు జపించుకొని గరికమాలను స్వామివారికి సమర్పించి కుడుములు కానీ, చెరుకు కానీ, అరటిపండు కానీ లేదా బెల్లాన్ని కానీ నైవేద్యం పెట్టి మీ కోరికని కనుక స్వామివారికి విన్నవించుకున్నట్లయితే సత్వరమే మీరు అనుకున్నది సాధిస్తారు. సరస్వతీదేవి అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికి ఓం వాగ్దేవ్యై నమః అనే మంత్రాన్ని మళ్ళా చెప్తున్నాను, అక్షరదోషం లేకుండా చదవండి. ఓం వాగ్దేవ్యై నమః అనే అమ్మవారి ఈ మంత్రాన్ని తెల్లని పుష్పాలతో స్వ అమ్మవారిని అర్చిస్తూ తెల్లని పిండి వంటను కానీ తెల్లని పదార్థాన్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీ సంకల్పం చెప్పుకున్నట్టయితే సత్వరమే మీరు అనుకున్న సంకల్పాన్ని సాధించుకోగలుగుతారు. తదుపరి విదేశ విద్యలకు కానీ విదేశాలలో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కానీ ఆయా ఇన్స్టిట్యూషన్స్ కానీ యూనివర్సిటీని కానీ మీరు ముందుగా ఎంక్వైరీ చేసుకుని ప్రథమార్థంలో మీరు ప్రయత్నం చేసినట్టయితే ద్వితీయార్థంలో దానికి కనుక అమలుపరిచినట్టయితే మీరు అనుకున్నది వెంటనే వెళ్ళగలుగుతారు. తదుపరి పరిహారాలు, సూచనలు. మరింత మంచి ఫలితాల కోసము, మరింత సత్వరంగా మీ కోరికలు తీరడం కోసము చిన్న చిన్న పరిహారాలు, సూచనలు చెప్పడం జరిగింది. ఇవి నక్షత్రాల వారీగా చెబుతాను. మఖా నక్షత్రం వారు సంకష్టహర గణపతి వ్రతం చేయండి. ఉలవచారు తరచుగా వాడుతూ ఉండండి.
గణేష ఆలయాలను సందర్శిస్తూ ఉండండి. కనీసం మంత్రాలు కానీ గణేష స్తుతులు కానీ తరచూ వింటూ ఉండండి. నోటికి వస్తే తరచూ చెప్పుకుంటూ ఉంటే చాలా మంచిది. గరికమాలను స్వామివారికి సమర్పించండి. బుధవార నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఆయనకు ఇష్టమైన వంటను కానీ లేదా పండును కానీ లేదా ఆయనకి ఇష్టమైనది ఏదైతే ఉంటుందో అది స్వామివారికి సమర్పించండి. ఇవేమీ కాదు అని అనుకున్నప్పుడు, చెయ్యలేము అనుకున్నప్పుడు ఎవరైనా ఒక విద్యార్థికి ఒక పుస్తకాన్ని కానీ ఒక పెన్నును కానీ మీరు వారికి సంతోషంతో బహుమానంగా ఇవ్వండి. ఆ గణేష్ మహారాజు చాలా సంతోషిస్తాడు, మీ కోరికను నెరవేరుస్తాడు. తదుపరి పుబ్బా నక్షత్రం వారు కోల్హాపురి అమ్మవారి దర్శనం చేయండి. కుదరదు అని అనుకుంటే అమ్మవారిని మనకి దేవాలయాలు, ఇంటి చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు, అమ్మవారి దేవాలయాలు సందర్శించండి. ఓం శ్రీం అనే మంత్రాన్ని కానీ, ఓం కమలే కమలాలయే అనే మంత్రాన్ని కానీ, ఓం శ్రీ మహాలక్ష్మి నమః లేదా ఓం శ్రీం, ఇవేవీ చెప్పలేము మాకు రాదు అని అనుకున్న వాళ్ళు ఓం శ్రీం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్టయితే అమ్మవారికి ఇష్టమైన సమయం సాయంత్రం సమయం. మహాలక్ష్మి తల్లికి సాయంత్రం పూట చాలా ఇష్టమైన సమయం కాబట్టి అమ్మవారి ముందు కూర్చుని పాలను నైవేద్యంగా పెడితే క్షీరాన్ని కానీ క్షీర అన్నాన్ని కానీ నైవేద్యంగా పెట్టి ఈ మంత్రాలలో ఏదో ఒకటి మీకు అనుకూలమైనది మీ శక్త్యానుసారం కనుక చదువుకున్నట్టయితే ఆ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహానికి మీరు పాత్రులు కాగలుగుతారు. తదుపరి అమ్మవారికి ఇష్టమైన రంగును మీరు దేవాలయంలో ఒక వస్త్రం కానీ చీరను కానీ మీ శక్తి అనుసారము అమ్మవారికి ఇష్టమైన రంగును దేవాలయంలో సమర్పించండి. తదుపరి శుక్రవార నియమాలను కనుక పాటించినట్లయితే అమ్మవారికి ఇష్టమైన నై వంటకాన్ని నైవేద్యాన్ని పెట్ట నైవేద్యంగా పెట్టండి. ఇది తప్పనిసరిగా సూచనగా చెప్పడం జరిగింది. ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని మరలా చెప్తున్నాను. ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని సూర్యోదయం వేళ ఆదివారం పూట నూట ఎనిమిది సార్లు సూర్యుడికి అర్ఘ్యమిస్తూ రాగి పాత్రలో అర్ఘ్యమిస్తూ తులసి చెట్టు మొదట్లో కనుక ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ మంత్రాన్ని కనుక చదువుకుంటే మీకు ఏవేవే ఆటంకాలు ఉన్నాయో ఆరోగ్యపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, కుటుంబంలో కానీ అవన్నీ మీరు అధిగమిస్తారు అని చెప్పడం జరిగింది. ఆదివార నియమాలు పాటించండి. ప్రతి ఆదివారము ఏకభుక్తం చేయండి.
సూర్యుడి మంత్రం కానీ, సూర్య ఆరాధన కానీ, ఆ సూర్యదేవుడి ఆ తలుచుకున్నా సరే మీకు చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆదివారం పూట మాంసాన్ని నిషేధించడం ప్రత్యేకించి చెప్పడం జరిగింది. ఆ మంత్రం కనుక నోరు తిరగకపోతే, తిరగలేదు అని అనుకున్న వాళ్ళు, ఇవేమీ మేము చెయ్యలేము అని అనుకున్న వాళ్ళు సూర్యగాయత్రి చెయ్యండి. అది మాకు నోటికి రాదు అని అనుకున్న వాళ్ళు ఓం సం సూర్యాయ నమః, ఇది రాకుండా ఉండదు కదా. సో ఈ మంత్రాన్ని మీరు తప్పకుండా నూట ఎనిమిది సార్లు విధిగా చెయ్యవలసిందిగా సూచన చెప్పడం జరిగింది. సూర్యోదయానికి తర్వాత చేస్తే కనుక ఇది అంత ఫలితాన్ని ఇవ్వదు. కాబట్టి సూర్యోదయం చూసుకుని ఆదివారం పూట ప్రత్యేకించి సూర్యోదయం టైం చూసుకుని ఆ టైంలో కనుక చేసినట్టయితే విశేషమైన ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుతారు. తదుపరి ఆరోగ్య ప్రదాత సూర్యుడు కాబట్టి తప్పకుండా ఇచ్చి తీరాలి, ఇస్తాడు. గతంలో ఏమైనా మీ ఇంట్లో కానీ మీ బంధువుల్లో కానీ లేదా మీ సంతానానికి కానీ ఏమైనా అనారోగ్య సూచనలు కనపడితే కనుక వారి చేత కూడా ఈ ప్రక్రియను కనుక జరిపించినట్లయితే అనారోగ్యం నుంచి కోలుకుని స్వస్థత చేకూరుతుంది. ఈ నియమాలు, సూచనలు, పరిహారాలు పాటించి మీరు అన్ని రకాలుగా వృద్ధిలోకి రావాలి. అన్ని రకాల ఆటంకాలు తొలగి సుఖంగా ఉండాలి. శుభం భూయాత్.